Praise the Lord. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను, తనివి తీర చూసిన నా యేసయ్య రూపం, నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను. ఆకాశమందున రారాజుగా వచ్చెను, భూలోక జనులందరూ రొమ్ము కొట్టుకొనుచుందురు. ఆకాశమందున రారాజుగా వచ్చును, భూలోక జనులందరూ రొమ్ము కొట్టుకొనుచుందురు. కడబుర ధ్వని వినిపించెను, పరలోక సైన్యముతో వచ్చును. నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. కడబుర ధ్వని వినిపించెను, పరలోక సైన్యముతో వచ్చును. నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను.
పరలోకమందున పరిశుద్ధ దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచుండెను. పరలోకమందున పరిశుద్ధ దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచుండెను. జీవజలముల యొద్దకు నడిపించెను, ప్రతి బాష్ప బిందువు తుడిచివేయును. నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. జీవజలముల యొద్దకు నడిపించెను, ప్రతి బాష్ప బిందువు తుడిచివేయును. నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను. యేసయ్య ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను. తనివి తీర చూసిన నా యేసయ్య రూపం, తనివి తీర చూసిన నా యేసయ్య రూపం, నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. ప్రతిరోజు చూడాలని యేసయ్యా నా ప్రభువైన యేసయ్యను. Thank you, thank you Lord. Praise the Lord.